హాయ్ అండి, welcome back to our channel. And ఈరోజు సింపుల్ పద్ధతిలో బాడీ మెజర్మెంట్స్తోని మీకైతే బ్లౌజ్ కటింగ్ అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అండ్ ఇప్పుడు మీకు మెజర్మెంట్స్ అనేది చూపిస్తాను చూడండి. లెంత్ వచ్చేసి 12.5, చెస్ట్ వచ్చేసి 30, వేస్ట్ వచ్చేసి 26, back neck 10.5, sorry 10 15, front neck 6, hand length 4, 4.5 and round వచ్చేసి 10.5. ఇప్పుడైతే బ్లౌజ్ కటింగ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇది back open blouse అండి, కాబట్టి నా వైపు నేను ఇదిగోండి ఓపెన్ సైజ్ అనేది నా వైపు పెట్టుకున్నాను, క్లోజింగ్ అనేది ఆపోజిట్లో పెట్టాను. నార్మల్గా మనము ఫ్రంట్ ఓపెన్ అనుకోండి, క్లోజింగ్ అనేది మన వైపు ఉంటుంది. ఇది back open కాబట్టి ఓపెన్స్ మన వైపు పెట్టుకొని ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు అయితే ఇలా మార్కింగ్ చేసుకుంటున్నాను. అలాగే కింద కూడా ఖర్చు అనేది హాఫ్ ఇంచు మార్క్ చేసుకోండి. ఈ మన సైడు ఎందుకంటే నా వైపు నేను హాఫ్ ఇంచ్ ఎందుకు ఖర్చు మార్క్ చేశాను అంటే ఉక్స్ బెల్ట్ కాజా బెల్ట్ స్టిచ్చింగ్ కోసం అనమాట ఎక్స్ట్రా. తర్వాత బ్లౌజ్ లెంత్ వచ్చేసి 12.5, ఇదిగోండి 12.5 మార్క్ చేసేసి ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం మార్క్ చేశాను. తర్వాత సేమ్ ఇదే మెజర్మెంట్స్ దానికి ఆపోజిట్లో కూడా పెట్టేసుకోండి. ఈ విధంగా పెట్టేసిన తర్వాత ఇప్పుడైతే స్ట్రైట్గా మార్క్ చేసేసుకుందాం. చూసారు కదా, ఇలా స్ట్రైట్గా మార్క్ చేసేసుకొని రెండు ఖర్చు అండ్ మెయిన్ రెండు కూడా మార్కింగ్ చేసుకోండి. తర్వాత ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఫస్ట్ మనం నెక్ నడుము లూజు ఎంత వచ్చింది, 26. ఫస్ట్ 26 అంటే నడుము లూజ్ ఎందుకు చూస్తున్నాను అంటే వీళ్ళ నడుము లూజ్ అనేది చాలా తక్కువగా ఉంటుంది, 4 ఇంచెస్ డిఫరెన్స్ ఉంటుంది ఎవరికైనా కూడా దాదాపు. ఇదిగోండి నేను ఈ 26ని 4 భాగాలుగా చేస్తే 6.5 వచ్చింది. 6.5 దగ్గర ఒక మార్క్ చేసేసి 1 ఇంచ్ ఏమో బ్యాక్ డాట్స్ కోసం పెట్టాను, 2 ఇంచెస్ ఏమో ఎక్స్ట్రా పెట్టాను. అంటే మీకు ఈ మెథడ్లో కూడా చూపిద్దామని చెప్పేసి చూపిస్తున్నాను. తర్వాత ఇక్కడ చెస్ట్ వచ్చేసి 30, 30ని మనం 4తో డివైడ్ చేస్తే ఎంత వస్తుంది, 7.5 వస్తుంది. ఇప్పుడు 7.5, 7.15 అలా మార్క్ చేశాను. 7.5 వస్తుందండి. 7.5కి మార్క్ చేసేసుకోండి. తర్వాత ఇదిగోండి ఇక్కడ 7.5 వస్తుంది కదా, నేను 7.15 పెట్టాను అందుకే మర్చిపోయి. ఇదిగోండి 7.5 ఇప్పుడు కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు స్ట్రైట్గా మార్క్ చేసేసుకోండి. ఎక్కువగా నడుము లూజ్ తక్కువగా ఉండి చెస్ట్ లూజ్ ఎక్కువగా ఉంటుంది, లేదా నడుము లూజు చెస్ట్ లూజుకి మధ్యలో ఖచ్చితంగా 4 ఇంచెస్ డిఫరెన్స్ అయితే ఉంటుంది ఎవరికైనా. 4, 6 అలా ఉంటుంది, 8 తక్కువ అలా ఉంటుంది అనమాట. ఇప్పుడు నెక్ వచ్చేసి 2 ఇంచెస్, షోల్డర్ వచ్చేసి 3 ఇంచెస్, అంటే షోల్డర్ మొత్తం షోల్డర్ వచ్చేసి 5 ఇంచెస్ అనమాట. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి 5 ఇంచెస్ సరిపోతుంది. ఇదే 5 ఇంచెస్ని ఇక్కడ పెట్టేశాను. తర్వాత సంక డౌన్ అనేది 5.5 తీసుకున్నాను. సేమ్ ఇదే 5.5ని ఇక్కడ కూడా మార్క్ చేయండి. ఇప్పుడు ఇక్కడ ఎల్ షేప్ అనేది మార్క్ చేసుకోండి.
మీకు బాడీ మెజర్మెంట్స్ కూడా ఎలా తీసుకోవాలి ఏంటనేది నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తానండి, ఇప్పుడైతే కుదరట్లేదు. ఇదిగోండి ఇక్కడ 1.25 దగ్గరికి మార్క్ చేసుకోండి. పెద్ద సైజ్ బ్లౌజ్ అయితే 1.5 తీసుకోవాలి, ఇది చిన్న సైజ్ కాబట్టి 1.25 తీసుకొని ఇలా రౌండ్ అనేది చేస్తున్నాను. ఇప్పుడు మనకి ఎంత రావాలి, ఇక్కడ ఇది 6.5 వచ్చింది కదా, ఇదే 6.5 మనకి ఆర్మ్ లూజ్ అనేది రావాలి. లేదు అనుకోండి ఆర్మ్ లూజు నాకు తెలిసి ఆర్మ్ లూజు నడుము లూజు సేమ్ ఉంటాయి అన్నమాట. అంటే ఆర్మ్ లూజులో నాలుగో భాగం నడుము లూజులో నాలుగో భాగం మ్యాచ్ అవుతాయి. మీరు బాగా అబ్జర్వ్ చేస్తే చూడండి ఇక్కడ 6.5 రావాలి. ఇదిగోండి 6.5 వచ్చేసింది ఇక్కడికి. ఈ విధంగా మీకు కనిపించడం కోసం నేను కొంచెం మార్కింగ్ అనేది చేస్తున్నాను. మళ్ళీ ఒకసారి చెక్ చేసి చూపిస్తాను చూడండి. ఒక లైన్ తేడా వచ్చినా పర్లేదండి, మరీ 2 లైన్స్ అట్లా తేడా వస్తే మాత్రం కొంచెం చేంజెస్ అనేది చేయాలి. ఇక్కడ కరెక్ట్గా వచ్చింది కాబట్టి ఓకే. ఇప్పుడు మనం పైన నెక్ 2 ఇంచెస్ పెట్టాం కదా, అక్కడ నుండి ఇదిగోండి 10.5కి మార్క్ చేసుకోవాలి. వీళ్ళ నెక్ బ్యాక్ నెక్ వచ్చేసి 10.5 కదా, మరీ ఎక్కువ అనిపిస్తుంది, అందుకే నేను 10 ఇంచెస్ తీసుకుంటున్నాను. ఇదిగోండి ఇక్కడికి ఇక్కడ 2 ఇంచెస్ పెట్టాం కదా, అదే 2 ఇంచెస్ ఇక్కడ పెట్టాము. ఎందుకంటే వీళ్ళు కొంచెం చిన్న సైజు కాబట్టి మరీ డీపు ఆల్రెడీ డీప్ ఉంది కాబట్టి మనకి ఇట్లా డీప్ అవసరం లేదని చెప్పేసి నేను దాంట్లోనే మార్కింగ్ చేస్తున్నాను చూడండి ఈ విధంగా. అంటే బ్రాడ్గా అవసరం లేదనమాట, డీప్ ఆల్రెడీ ఉంది కదా, మళ్ళీ బ్రాడ్గా వేస్తే వాళ్ళకు సన్నగా ఉన్న వాళ్ళకంటే పక్కన ఎముకలన్నీ కనిపిస్తుంది కాబట్టి అలా పెంచాల్సిన అవసరం లేదు. కరెక్ట్గా 10 ఇంచెస్ మనకు కుట్టిన తర్వాత 10.5 వస్తుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసేద్దాం. అయితే ఇక్కడ ఆల్రెడీ ఏంటి మనకి బ్యాక్ నడుము లూజ్ దగ్గర మార్క్ చేసాం కదా, నడుము లూజు దాన్ని మిడిల్కి ఫోల్డ్ చేసేసి డాట్ లెంత్ కోసం అయితే మార్క్ చేసుకోండి. నేను డాట్ లెంత్ అయితే చూపించలేదు. ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ కట్ చేసేస్తున్నాను. ఇదిగోండి బ్యాక్ పార్ట్లో మీకు డాట్ అనేది ఎక్కడ పెట్టుకోవాలనేది తెలియనప్పుడు మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. కటింగ్ చేయకముందే చూపించవచ్చు, ఇప్పుడు చూపిస్తున్నాను. ఇక్కడ 6.5 ఉంది కదా, అది డబుల్ ఫోల్డ్ చేయండి. అక్కడ ఒక మార్క్ చేసి డాట్ లెంత్ వచ్చేసి 4 ఇంచెస్ పెట్టుకోండి. ఇక్కడ నుండి హాఫ్ ఇంచు, ఇక్కడ నుండి హాఫ్ ఇంచు, 1 ఇంచు డాట్ పెడతా అనమాట. ఓకేనా? ఇలా 2 సైడ్స్ అయితే డాట్ వస్తాయి. ఇప్పుడు ఇక్కడ చిన్న టక్స్ ఇవ్వండి. ఇక్కడ కూడా ఇక్కడ కొంచెం క్రాస్గా వచ్చింది.
ఇప్పుడు బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి మనము హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. డబుల్ ఫోల్డ్ ఉంది కదా, మళ్ళీ ఇంకొక ఫోల్డ్ చేశాను. ఇక్కడ ఎడ్జెస్ అనేది సమానంగా ఉండటం కోసం ఒక మార్క్ చేసేసి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం మార్క్ చేస్తున్నాను. ఇప్పుడు హ్యాండ్ పొడవు వచ్చేసి పాతొక్క 5 ఇంచులండి. 5 ఇంచులకు మార్క్ చేసి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం మార్క్ చేశాను. తర్వాత స్ట్రైట్గా మార్క్ చేసుకొని ఈ సంక డౌన్ అనేది 5 ఇంచ్ కంటే తక్కువ ఉందనుకోండి, దాన్ని మిడిల్కి మార్క్ చేసుకోవాలి. చూడండి, పోతొక్క 5 కాబట్టి నేను 2.5 దగ్గరికి మార్క్ చేశాను. 5 కంటే ఎక్కువ ఉందనుకోండి 3 ఇంచులు లేదా 3.5 అలా వస్తుంది అనమాట సైజుని బట్టి. 5 ఇంచుల లోపే ఉంటే సగానికి తీసుకోవాలి. 4 ఇంచులు ఉన్నా 4.5 ఉన్నా సగానికి తీసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి 5.25, అంటే 10.5 కాబట్టి 5.25. ఇక్కడ 2 ఇంచెస్ ఎక్స్ట్రా. ఇక్కడ మనకి ఎంత రావాలి, 6.5 ఇంచులు రావాలి. కొంచెం లూజ్ అన్నారు కాబట్టి ఇదిగోండి ఇలా ఒక పావు ఇంచు ఎక్కువ పెట్టేసుకొని పావు తక్కువ 7 ఇంచుల వరకు మార్క్ చేసేసుకోండి. మీరు ఈ విధంగా ఎందుకు పెట్టి చూపిస్తున్నాను అంటే మనకి ఆర్మ్ లూజ్లో 1 ఇంచు తగ్గిస్తే ఇక్కడ స్ట్రైట్గా వస్తుంది అనమాట. అలా అయినా చూసుకోవచ్చు. ఇక్కడ 1 ఇంచు స్ట్రైట్గా మార్క్ చేసుకొని అక్కడ నుండి ఇలా కర్వ్ అనేది తీయండి. ఓకేనా? ఇలా చాలా సింపుల్గా చిన్న సైజు బ్లౌజులు ఎన్ని వచ్చినా కూడా కుట్టొచ్చండి. అసలు జాయింట్స్ ఏం పడవు కాబట్టి ఈజీగా రోజుకి ఒక 15-20 బ్లౌజులు అయినా ఈజీగా కుట్టగలుగుతాము. దాదాపు మార్నింగ్ 8కి అలా కూర్చొని మళ్ళీ 8 వరకు 15 ఈజీగా కుట్టేయచ్చు. ఇదిగోండి ఇలా టక్స్ ఇచ్చేసి లోత్ అనేది కూడా మార్క్ చేసుకోండి. ఇక్కడ నుండి ఈ సైడ్ జాయింట్స్ మిడిల్లో మార్క్ చేసి ఇలా క్రాస్గా పెట్టేసుకోండి. ఇది కట్ చేసేస్తాను. ఇప్పుడు ఇంటూ మార్క్ పెట్టుకోండి, ఫ్రంట్ బ్యాక్ అర్థం కావడం కోసం. తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనమాట. ఇదిగోండి మనకి బ్యాక్ ఓపెన్ కాబట్టి ఈ ఫోల్డింగ్ ఉన్నది మన వైపు పెట్టుకొని ఫోల్డింగ్స్ రావాలి. అంటే ఫ్రంట్ ఓపెన్ లేదు కాబట్టి మనకి క్లోజింగ్ ఉన్న వైపు పెట్టుకొని స్ట్రైట్గా బ్యాక్ పార్ట్ పెట్టేసి సేమ్ యాజ్ టీజ్గా ఎలా ఉందో అలా మార్క్ చేసుకోండి. ఇక్కడ చూసారు కదా, ఉక్స్ బెల్ట్ కోసం పావించు మార్క్ చేశాను కదా బ్యాక్ పార్ట్లో. ఆ ఉక్స్ బెల్ట్ తీసేసి మార్క్ చేసుకోండి, ఎందుకంటే అది ఎక్స్ట్రా మనం ఉక్స్ బెల్ట్ కోసం మార్క్ చేసాము, ఫ్రంట్ పార్ట్లో అవసరం లేదు కాబట్టి. ఇదిగోండి నేను దీనికి పావించి తగ్గించి ఫ్రంట్ పార్ట్ తీసుకుంటున్నాను. ఓకేనా? ఇంకా మిగతా అంతా సేమ్ యాజ్ it ఈస్గా మార్క్ చేసేసుకున్నాను. ఇది సైడ్, ఇక్కడ ఎల్ షేప్ అనేది డ్రా చేయండి. తర్వాత ఇక్కడ ఎంత ఉందో చూసుకోండి. సేమ్ అదే మార్కింగ్ ఇక్కడ కూడా 3 ఇంచులు కదా, ఆ 3 ఇంచులు కింద కూడా మార్క్ చేసుకోండి. ఇక్కడ కొంచెం ఎక్కువ వచ్చింది. ఇది ఖర్చు. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు మార్క్ చేసేసి అదే బాక్స్లో ఇలా లోత్ అనేది తీయాలి. ఇక్కడ సన్నగా వచ్చి ఇక్కడ హాఫ్ ఇంచు కలిపి మళ్ళీ సన్నగా ఇలా వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ అనేది చూసుకోవాలి. ఫ్రంట్ నెక్ అనేది ఎంత వచ్చింది అంటే, సారీ, ఫ్రంట్ లెంత్ 10.5, 10.5కి ఒక మార్క్ చేశాను. మీరు ఎలా అయినా తీసుకోవచ్చు, లేదా కింద నుండి అయినా తీసుకోవచ్చు. అయితే కింద నుండి ఎలా తీసుకోవాలనేది చూపిస్తాను చూడండి. ఇక్కడ 2 ఇంచ్ మైనస్ చేయండి. ఇప్పుడు బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నప్పుడు మాత్రమే ఈ మెథడ్ ఫాలో అవ్వండి. లేదు అంటే నార్మల్గా మీరు ఫ్రంట్ లెంత్ అనేది మీరు బాడీ పార్ట్లో అంటే బాడీ మెజర్మెంట్స్ తీసుకునేటప్పుడే తీసుకొని అలా మార్క్ చేసుకోండి. ఫస్ట్ అయితే ఫ్రంట్ నెక్ అనేది 6 ఇంచులకు మార్క్ చేశాను. ఇప్పుడు దీన్ని రౌండ్గా ఇలా తిప్పేసేయండి. ఇప్పుడు ఫ్రంట్ లెంత్ అనేది చూపిస్తాను. ఇక్కడ 2 ఇంచెస్ మైనస్ చేయండి. ఈ మెథడ్ ఎప్పటికీ యూజ్ చేయకూడదు, ఎప్పుడో ఒకసారి మాత్రమే. ఇదిగోండి ఈ విధంగా 2 ఇంచెస్ మార్క్ చేసుకున్న తర్వాత ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఒక 1 ఇంచు పైనకి మార్క్ చేసుకోండి. ఇక్కడ కూడా 1 ఇంచు మార్క్ చేసుకోండి పైనకి. అండ్ ఇక్కడ లెంత్ పెట్టేటప్పుడు ఇక్కడ నుండి చూడండి, మీరు డైరెక్ట్గా మార్క్ చేసుకోవచ్చు, లేదా ఇక్కడ నుండి డాట్ ఎక్కడ వస్తుందో అక్కడ చూసుకొని అక్కడ చూడండి. ఇక్కడ 2 ఇంచెస్ అయితే తగ్గించాం కదా, అక్కడ నుండి ఒక హాఫ్ ఇంచ్ కిందికి మార్క్ చేసుకొని 11.5 మీరు మార్క్ చేసుకోండి, అంటే ఫ్రంట్ లెంత్ కోసం. ఇప్పుడు ఈ 3 డాట్స్ని కూడా కలిపేసేయండి. ఇక్కడ నుండి ఉక్స్ బెల్ట్ దగ్గర నుండి సైడ్ జాయింట్ వరకు కూడా ఇలా మార్క్ చేసుకోండి. ఓకేనా?
ఇక్కడ నుండి ఈ విధంగా 2.5 ఇంచుల దగ్గరికైనా మార్క్ చేసుకోవచ్చు స్ట్రైట్గా అయితే, లేదు క్రాస్గా అయితే పావుతక్కువ 3 ఇంచుల దగ్గరికి మార్క్ చేసుకోవాలి డాట్ విడత కోసం. అండ్ డాట్ ఇక్కడ పావుతక్కువ 3 ఇంచుల దగ్గరికి మార్క్ చేసుకొని ఇక్కడ మాత్రం 3/4 ఇంచు మాత్రమే, అంటే 1 ఇంచు కూడా అవసరం లేదు, 3/4 ఇంచు అటు 3/4 ఇంచు. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి 3/4 ఇంచు 3/4 ఇంచు సరిపోతుంది. పైన లెంత్ వచ్చేసి 2.5. ఇక్కడ కరెక్ట్గా చెస్ట్ పాయింట్ అనేది కరెక్ట్గా వచ్చిందో లేదో చెక్ చేసుకున్నాను. ఇప్పుడు ఇలా మార్క్ చేసుకోండి. ఏ సైజ్ బ్లౌజ్ అయినా కూడా మీరు మెయిన్ డాట్ అనేది కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ పావుతక్కువ 3 వచ్చిందా, అక్కడ నుండి ఎంత వచ్చింది, 6.5 వచ్చింది. ఫ్రంట్ విడ్త్ కూడా చూసుకోవాలి, ఓకేనా. ఇక్కడ కూడా మనకి ఎంత రావాలి, ఇక్కడ 7.5 రావాలి కదా. ఇదిగోండి 7.5 అయితే వచ్చింది, ఇంకొంచెం ఎక్కువ వచ్చింది కదా, అక్కడ ఇలా తిప్పేసాను. ఇక్కడ పావు ఇంచు ఖర్చు వదిలేసి మిడిల్లో డాట్ అయితే మార్క్ చేసుకోవాలి. ఇక్కడైతే కటింగ్ అయితే ఏం చేయొద్దు, ఇది ఓపెన్ ఉండదు, జాయింట్ ఉంటుంది కాబట్టి. ఇదిగోండి ఇక్కడ 2 ఇంచెస్, చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి 2 ఇంచెస్. ఈ రెండింటికి మిడిల్లో సంక సైడ్ డాట్, ఓకేనా. ఇది ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు కట్ చేసేస్తున్నాను. తర్వాత ఇలా టక్స్ ఇవ్వండి, కుట్టేటప్పుడు మనకి ఎక్కడ కుట్టాలి ఏంటి అనేది అర్థమవుతుంది. ఇప్పుడు నెక్స్ట్ మనము ఫస్ట్ బ్యాక్ తర్వాత ఫ్రంట్ కట్ చేసాం కదా, ఇప్పుడు హ్యాండ్స్ షేప్ బెల్ట్ కట్ చేయాలి. ఇక్కడ చూడండి ఫ్రంట్ పార్ట్ ఓపెన్స్ లేదు కాబట్టి కరెక్ట్గా బ్యాక్ పార్ట్లో ఇలా ఉంది చూడండి. బ్యాక్ పార్ట్ సైడ్ ఖర్చు ఎక్స్ట్రా ఇక్కడ ఉంది, ఉక్స్ బెల్ట్ సైడ్ మాత్రం ఉంది, మిగతా అంతా same to same. Shape belt కోసం పైన ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా మార్క్ చేసుకుని అక్కడ నుండి ఎంత ఉందో చెక్ చేసుకుంటున్నాను చూడండి. అక్కడ 3.5, ఇక్కడ 3.5 వచ్చింది. ఇక్కడనేమో ఇక్కడ అవసరం లేదు, ఒక్కోసారి చెక్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు.
ఇప్పుడు షేప్ బెల్ట్ కోసం అయితే చూడండి, ఇలా బ్యాక్ పార్ట్ ఎంత ఉందో అంత మార్క్ చేసుకొని, షేప్ బెల్ట్ ఇది ఫ్రంట్ ఓపెన్ కాదు కాబట్టి ఇక్కడ జాయింట్ అనేది రావాలి, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. షేప్ బెల్ట్లో కూడా కటింగ్ అనేది రాకూడదు, జాయింట్ అనేది రావాలి. చూడండి ఇక్కడ 3.5 ఇంచుల దగ్గరికి మార్క్ చేశాను, జాయింట్ ఉంది ఇటు సైడు, ఇటు ఓపెన్, ఇటేమో మనకి సైడ్ జాయింట్ వస్తుంది. ఆ మిడిల్లో మనం ఫోల్డ్ చేసాం కదా, అది ఫోల్డింగ్ అనమాట. అక్కడ నుండి 3.5 దగ్గర మార్క్ చేసుకొని 3.5 పెట్టాం కదా, ఇక్కడ ఒక పావు ఇంచు తగ్గించి 3 ఇంచులు మార్క్ చేసి ఇదిగోండి ఈ విధంగా తీసుకోండి. ఓపెన్ అనేది ఉండదు, క్లోజింగ్ ఉంటుంది. చూపిస్తాను చూడండి. ఇలా షేప్ బెల్ట్ అనేది జాయింట్ కట్ చేశాను. అయితే దీంట్లోనే ఆల్రెడీ 2 షేప్ బెల్ట్లు కట్ చేసేస్తున్నాను, ఫ్రంట్ బ్యాక్, మిడిల్లో మనకి మెయిన్ క్లాత్ వస్తుంది. ఇప్పుడు చూపిస్తాను చూడండి, ఓపెన్ అనేది ఉండదు, మీరు అలా జాయింట్ ఉండేటట్టు చూసుకోండి. ఇక్కడ చూడండి, అది ఈ కింద అయితే ఓపెన్ చేసుకోండి, కానీ ఇక్కడ సైడ్ మాత్రం అసలు జాయింట్ రావాలి. ఒకవేళ మీకు క్లాత్ సరిపోలేదు అంటే జాయింట్ చేసుకోండి, కుట్టండి, కానీ జాయింట్ అనేది రావద్దు. ఇలా చూడండి, ఓపెన్ చేసిన తర్వాత కటింగ్ అనేది ఎక్కడ రాలేదు, అంటే 2 షేప్ బెల్ట్ కూడా జాయింట్ అయ్యి వస్తాయి అనమాట ఈ విధంగా. చూడండి ఇప్పుడు మీకు చూపిస్తాను, జాయింట్ ఎక్కడ రాలేదు కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో కూడా జాయింట్ అనేది రాలేదు, ఈ విధంగా రావాలన్నమాట మనకి. బ్యాక్ ఓపెన్ బ్లౌజ్కి ఈ విధంగా వస్తుంది. ఇలా జాయింట్ చేయాలి షేప్ బెల్ట్ అనేది. మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకేమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. అండ్ ఇలా బ్యాక్ ఓపెన్ బ్లౌజులు కూడా మీరు ఈజీగా కట్ చేసుకోవచ్చు. బ్యాక్ ఓపెన్ బ్లౌజ్ కూడా మీకు ఇంకేమైనా అర్థం కాకపోతే మళ్ళీ వీడియో అనేది చేస్తానండి. తప్పకుండా వీడియో ఎండింగ్ వరకు చూసి సపోర్ట్ చేయండి, ఓకేనా? నచ్చితే లైక్ చేయండి.